నెల్లూరు బాలాజీనగర్లో జనసేన నగర కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసైనికులకు అందుబాటులో ఉండేలా ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జనసేన టీడీపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. జనసేన నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయబాబు మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి నేర్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు కొట్టే వెంకటేశ్వర్లు, ఆలియా, అజయ్ బాబు, కాంతర్, శ్రీకాంత్, ఆనంద్, నగర నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమస్తే నమో నమః. శాంతిరస్తు వృద్ధిరస్తు. ఏకాబాలస్య భస్మా అదోధ్యాయాత్మస్య పురుషః పాదోస్య విశ్వా భూతాని పాదస్యామృతం దివిః. ఓం ధ్రువంతే రాజా ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే రాజో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువో అయం ముహూర్తః. ఓం యస్య నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా అయో సుపర్ణా త్వం ఓం హిరణ్యవర్ణాత్య పావకాయ సుజాతః కశ్యపో యాస్మింద్రः అగ్నిం యా గర్భం దధిరే రూపాస్తానాపస్సగ్గో సోనాపవంతో సోనా పృథివీ భవాన్ సుధా నివేశనీః కమలాకుచో ఓం కమలాకుచో కుచ కుంకుమతో నియతారుణితాతుల నీలతనో నమో నమః. హనుమాన్ అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేశ్చ ఫల్గుణసఖः పింగాక్షోమిత విక్రమः ఉదవిక్రమణశ్చైవ సీతాశోక వినాశకः లక్ష్మణ ప్రాణదాతా జాతసి గ్రీవదర్పः ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనः స్వపకాలే పఠేర్నిత్యం యాత్రాకాలే విశేషతः తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర వేదः దుర్గాణి విశ్వానావే వసింధుం దుర్గాజ్ఞిః గాయత్ర్యా ప్రోక్ష ప్రాణాయ స్వాహ ఓం జానాయ స్వాహాయ స్వాహ సమానాయ స్వాహ పరబ్రహ్మణే నమః. నివేదనం సమర్పయామి. నివేదనం సమర్పయామి. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళో మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనోజాయ సర్వభౌమాయ మంగళో వేద వేదాంత వేద్యాయ వేగశ్యామలమూర్తయ పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళో మంగళాశాస్త్ర ప్రేరణాచార్య పురోగమైః సర్వయచ్చ పూర్వై రాజార్యై సత్కృతాయాస్తు మంగళం. విలాస విక్రాంత భవో యాస్మింద్రः అగ్నిం యా గర్భం దధిరే విరూపాస్తానాపసగ్నో సోనాపవంతో సోనా పృథివీ భవాన్ నివేశనీః యచ్చాన సర్వ సప్రదాః సంపూర్ణ మనోవాంఛ దిగ్విజీ భవా విజీవి భవా దేవతో పూర్ణ మనోవాంఛ ప్రసిద్ధిరస్తు. లాలన కాంచనాద్రికమనీయ విగ్రహ పారియాతృమూల వాసనం భావయామ కమానందనం యత్ర యత్ర సంపూర్ణ రక్ష రక్ష.
ఆంజనేయ స్వామి సంపూర్ణ మనోవాంఛ మన సంకల్ప సిద్ధిరస్తు. హిరణ్యవర్ణాచుజ పావకా యాసు జాతః కశ్యపో యాస్వింద్రః అగ్నిం యా గర్భం దధిరే సంపూర్ణ మనోవాంఛ మన సంకల్ప సిద్ధిరస్తు. తదాస్తు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆంజనేయ స్వామి సంపూర్ణ మనోవాంఛ మన సంకల్ప సిద్ధిరస్తు. తదాస్తు.
సురేష్, సురేష్ అన్న, సాయి ఏడా? సాయి మోహన్.
ఈరోజు నెల్లూరు నగరంలో జనసేన పార్టీ సిటీ అధ్యక్షులు సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నగర కార్యాలయాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా మనం ఏసీ నగర్లో ప్రారంభించాము. మీరు అందరూ చూస్తున్నారు, ఎంతో బాగుంది, ఎంతో విశాలంగా ఉంది ఈ ఏసీ నగర్ నగర కార్యాలయము. బాబు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత 5 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో నేను కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళకి అండగా ఉంటున్నాము. ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాము, వైసీపీ వైఫల్యాల మీద పోరాడుతున్నాము. అదేవిధంగా దాదాపు 1.5 సంవత్సరం నుంచి జనం కోసం జనసేన కార్యక్రమం ప్రతి గడప గడపకు తిరుగున్నాము. చాలా మంచి స్పందన ప్రజల్లో కూడా వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి మేము మాటిస్తున్నాము, జనసేన పార్టీ కానివ్వండి, నేను కానివ్వండి, మా నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ప్రజలకు అండగా ఎప్పుడు నిలబడి ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ నెల్లూరు నగర కార్యాలయానికి కూడా అందరూ వచ్చి కూడా వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేసుకోండి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తాము. 10 నియోజకవర్గాలు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రతి నియోజకవర్గాల్లో జనసేన పార్టీ బలోపేతానికి మేము ఇంకా బాగా కృషి చేసి రాబోయే రోజుల్లో తప్పకుండా జనసేన పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాము.
నమస్కారం. ఈరోజు మేము నెల్లూరు నగరంలో ఏసీ నగర్లో నెల్లూరు నగర కార్యాలయాన్ని ఈరోజు మా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరంలో కానీ రూరల్లో కానీ ఇందాక మా జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు చెప్పినట్టు జనం కోసం జనసేన అనే కార్యక్రమంతో కానీ, అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా పార్టీని చాలా బలోపేతంగా నెల్లూరు నగరంలో రూరల్లో మేము పార్టీని బలోపేతంగా చేసుకొని వచ్చాం. అదేవిధంగా ఈరోజు మాకు పొత్తు ధర్మంలో ఒకవేళ మాకు ఇక్కడ సీటు కేటాయించకపోయినా మేము నెల్లూరు నగర ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, ఏ సమస్య వచ్చినా నెల్లూరు నగర కార్యాలయం కానీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో కానీ ఖచ్చితంగా మీ సమస్యలు ఉంటే ఖచ్చితంగా జనసేన పార్టీ మీకు తోడుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా ముందరికెళ్ళడానికి నేను కానీ, మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు కానీ, నెల్లూరు నగర కమిటీ కానీ, నెల్లూరు జిల్లా కమిటీ కానీ అందరం ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యాలయ ఓపెనింగ్కి విచ్చేసిన మా జిల్లా అధ్యక్షులకు కానీ, జనసేన పార్టీ నాయకులకు, డివిజన్ ఇన్ఛార్జీలకు, నెల్లూరు నగర కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.